నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతుమయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
దేవ సంస్తుతి చేయవే మనసా, శ్రీమంతుడగు యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమానా జీవమాయెహోవా దేవుని పావన నామమును తెంచుమా. నాయంతరంగములో వసించు నో సమస్తమా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. జీవమాయెహోవా నీకు చేసిన మేళన్ మరువకు. జీవమాయెహోవా నీకు చేసిన మేళన్ మరువకు. నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియున్ లేకుండా చేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను. చావుగోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను. జీవ కిరీటముగ వేయును. నీ శిరసు మీద జీవ కిరీటముగ వేయును.
ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. క్రొత్త సంవత్సరంలో చాలామంది మరి నాతో స్వయంగా చెప్పిన మాటలు, మరి మేము తీసుకునే కొన్ని తీర్మానాల్లో ఒకటి ప్రభువుతో ప్రారంభం క్రమం తప్పకుండా వింటామని, తద్వారా దేవునిలో దేవుని వాక్యములో మేము ఎదుగుతామని, కొంతమంది కుటుంబాలుగా చేరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తామని చాలా సంతోషదాయకమైన రీతిగా వారు చెప్పిన మాటలు నిజంగా మరి దేవునిలో ఎదగటానికి వారిలో ఉన్న ఆ ఆశ, ఆసక్తిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. రండి, మరొక నూతన దినం, ప్రభువుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. తిరిగి మనం పాత నిబంధనలోని ఆ సొలొమోను చరిత్రను మనం ధ్యానం చేస్తున్నాం. మరి ఈ క్రమంలో మనం కొనసాగుతూ ఆయన జీవిత చరిత్ర ఆధారంగా కొన్ని నిర్దిష్టమైన అంశాలు మనము జ్ఞాపకం చేసుకుంటూ వాక్యములో కొంత పరిజ్ఞానం పొందటానికి ప్రయత్నం చేద్దాం. రండి, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న ప్రోత్సాహకాలు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాల నుంచి అనేక అంశాలు మాకు బోధిస్తున్నారు. గూఢమైన విషయాలు ప్రభా మేము తెలుసుకోగలుగుతున్నాం. ప్రభా స్తుతులు చెల్లిస్తూ మరి ఈ దినం ప్రభా నీ వాక్యం కొరకు మేము తేరి చూస్తుండగా మీరే మాకు బోధించమని, ఈ దినం ప్రభా నీతో ప్రారంభించడం ద్వారా దినమంతయు నీ కృప మాకు తోడుగా ఉంటుందని ఆ నమ్మిక, ఆ విశ్వాసముతో ఈ ధ్యానములో పాల్పొందుటకు పొందుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనం. తన తండ్రి అయిన దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు సొలొమోను యెహోవా యందు ప్రేమయుంచెను, కానీ ఉన్నత స్థలములందు అతడు బలులు మాత్రం అర్పించుచు ధూపము వేయుచు ఉండెను. నిన్నటి దినము మనము ఈ గిబియోను గురించి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి పాత నిబంధన కాలంలో మరి ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచి అరణ్యవాసములో ప్రయాణం కొనసాగిస్తుండగా దేవుడు వారికి వారి మధ్య నివసించడానికి ప్రత్యక్ష గుడారాన్ని, అందులో నిబంధన మందసాన్ని, బల్యర్పణ కొరకై బలిపీఠాన్ని, మరి కొన్ని ఆధ్యాత్మిక సంబంధమైన మరి కార్యక్రమాలకు లేకపోతే సాంప్రదాయాలకు, ఆచారాలకు కొన్ని వస్తువులు, వస్తు సామగ్రి అందులో ఉంచారు.
ఆ తదుపరి కాలక్రమేణా వారు వాగ్దాన భూమిలో ప్రవేశించిన తర్వాత షిలోహులో కొంతకాలం దేవుని మందసం ఉండింది. అక్కడికి వెళ్ళి సొలొమోను తల్లి, శామ్యూల్ తల్లి హన్నా అక్కడికి వెళ్ళి ప్రార్థించిన అనుభవాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏలీ అతని కుమారుల యొక్క ప్రవర్తన బట్టి, ఏలీ వాటిని దండించకపోవడాన్ని బట్టి మరి అక్కడి నుంచి ప్రభావం అక్కడి నుంచి వెళ్ళిపోవడం, మందసము ఐగుప్తీయులు పట్టుకొని పోవడం, ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆ తర్వాత షిలోహు నుంచి గిబియోనులోనికి ఆధ్యాత్మిక కేంద్రం మార్చబడింది. ఎందుకంటే మందసం పట్టబడింది కాబట్టి ఆ ప్రత్యక్ష గుడారాన్ని కాపాడుకోవటానికి, అనగా ఫిలిష్తీయులు దండెత్తి వచ్చి ఆ ప్రాంతాన్ని నాశనం చేసిన కాపాడుకోవటానికి అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఈ గిబియా లేకపోతే గిబియోను ప్రాంతంలో పెట్టారు. ఆ గిబియోను లేవీల పురము కాబట్టి లేవీలు అక్కడ ఉండి మరి దేవుని ఆరాధిస్తూ ఆ బెన్యామీను గోత్రానికి సంబంధించిన ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగింప చేస్తున్నారు. కాబట్టి లేవీల స్వాస్థ్యములు ఆ గిబియోలో ఉంచబడ్డం అనేది మనం చూసాం. మరి ఈ క్రమంలో మరి ఆ సౌలు కాలంలో కానీ దావీదు కాలంలో కానీ మరి గిబియోను ఒక ఉన్నత స్థలముగా ఉండింది. మరి ఇక్కడ ఆ రీతిగా ఉన్నత స్థలముగా పేరుగాంచిన పిలువబడిన మరి మోషే చేయించిన ప్రత్యక్ష గుడారము ఉంచబడిన ఆ స్థలము, అదే రీతిగా బలిపీఠం ఉంచబడిన ఆ స్థలము. కానీ ఆ స్థలం గురించి ఇక్కడ కానీ అనే మాట, యెహోవాను ప్రేమించను కానీ అంటూ ఆ కానీ అనే మాట ఎందుకు వాడవలసి వచ్చిందంటే, దావీదు మరణకాల సమయంలో నిన్నటి దినం మనం ధ్యానం చేశాం. దేవుడు మరొక ప్రదేశాన్ని చూపిస్తాడు, మరొక ప్రదేశాన్ని చూపిస్తాడు. గిబియోను మరి దావీదు అక్కడికి వెళ్ళడు, అక్కడికి వెళ్ళి బలిపీఠము కట్టి బలి అర్పణ గావించడానికి ధైర్యం చేయడు. ఈ గిబియా లేకపోతే గిబియోను సౌలు పట్టణం కాబట్టి మరి అక్కడికి వెళ్ళటానికి కొంత ఇబ్బంది కలిగినట్టు కూడా మనము గమనించవచ్చు. సో నిన్నటి దినం మనం ధ్యానం చేస్తూ మరి దేవుడు దావీదుకు మరొక స్థలాన్ని చూపించాడు, మరొక స్థలాన్ని చూపించాడు. ఆ స్థలము గిబియోనీయుల పట్టణం కాకుండా యెబూసీయుల పట్టణం, యెబూసీయుల పట్టణం. సో దాని గురించి మనకు కొంత వివరాలు కావాల్సి వస్తే మరి సమూయేలు రెండవ గ్రంథము 24వ అధ్యాయం ఒకసారి చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథము 24వ అధ్యాయం.
18వ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ దినమున గాదు దావీదు వద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా, దావీదు గాదు చేత యెహోవా ఇచ్చిన ఆజ్ఞ చొప్పున పోయెను. మరి ఆ అరౌనా రాజును అతని సేవకులను తన దాపునకు వచ్చుట చూచి బయలుదేరి రాజునకు సాష్టాంగ నమస్కారం చేసి, నా ఏళ్ళవాడు రాజునకు నీవు నీ దాసులను నా యొద్దకు వచ్చిన నిమిత్తం ఏమని అడగగా, దావీదు ఈ తెగులు మనుషులు తగలకుండా నిలిచిపోనట్లు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుటకై నీ యొద్దకు ఈ కళ్ళము కొనవలెనని వచ్చితిని అంటూ మరి ఆ అరౌనాతో మరి దావీదు మాట్లాడడం, దావీదుకు అరౌనా ఉచితముగా ఇవ్వటానికి ప్రపోజ్ చేయడం మనకు అబ్రహాము మక్పేలా గుహ కూడా జ్ఞాపకం వస్తుంది కదండి. సో ఆ రీతిగా మరి ఆ హేతు కుమారులు ఏ రీతిగా ఉచితంగా తీసుకోమంటే అబ్రహాము నేను ఉచితంగా తీసుకోను, వెల ఇచ్చి తీసుకుంటానని చెప్పిన రీతిగానే మరి ఇక్కడ కూడా దావీదు నాకు ఉచితంగా వద్దు, వెల ఇచ్చి తీసుకుంటాను అని చెప్తాడు. మరి 23వ వచనం చూస్తే, రాజా ఇవన్నీ అరౌనాను నేను రాజులకు ఇచ్చుతున్నాను చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించును గాక అని రాజుతో అనగా, రాజు నేను అలాగ తీసుకున్నాను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకున్న దాన్ని నా దేవుడైన యెహోవాకు బలిగా అర్పించనని అరౌనా చెప్పి ఆ కలమును ఎడ్లను 80 తులముల వెండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహనబలును సమాధాన బలులు అర్పించెను. యెహోవా దేశం కొరకు చేయబడిన విజ్ఞాపన ఆలకించగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచిపోయెను. సో ఇంతకుముందు వారు మరి ఆరాధిస్తూ లేకపోతే బలులు అర్పిస్తున్నటువంటి ఆ గిబియోను ప్రాంతంలో నుంచి దేవుడు దావీదునకు తన చివరి దినాల్లో మరొక స్థలాన్ని చూపిస్తాడు. అది అరౌనా కళ్ళము. ఆ అరౌనా ఎవరంటే యెబూసీయుడు, జెబుసైట్. సో ఏ యెబూసీయుడికి చూపించిన ఆ స్థలములో వచ్చి అతనితో మాట్లాడినప్పుడు అతను ఉచితంగా ఇవ్వబోతే నాకు ఉచితంగా వద్దు అంటూ అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, మరి ఎడ్లను ఆ స్థలాన్ని 50 తులముల వెండికి కొనెను. 50 తులముల వెండికి కొన్నట్లుగా కనబడుతుంది. ఇదే విషయాన్ని మరి మరొక ప్రదేశంలో కూడా మనకు జ్ఞాపకం చూసుకుంటే మొదటి దినవృత్తాంతాల గ్రంథము, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 21వ అధ్యాయం.
28, 30 వచనాలు, అదే రీతిగా 22వ అధ్యాయం కూడా మనం చూద్దాం. ఇక్కడ యెబూసీయుడైన ఒర్నాను, అక్కడ అరౌనా అని ఉంది, అది హీబ్రూ భాషలో ఒత్తులు వీటికి ఉన్న భిన్నత్వాన్ని బట్టి ప్రొనౌన్సియేషన్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఒర్నాను కళ్ళమందు యెహోవా తనకు ప్రత్యుత్తరం ఇచ్చనని దావీదు తెలుసుకుని అచ్చటనే బలి అర్పించెను. మోషే అరణ్యమందు చేయించిన యెహోవా నివాసపు గుడారమును దహన బలిపీఠమును ఆ కాలమందు గిబియోన్లో ఉన్నత స్థలమందుండెను. దావీదు యెహోవా దూత పట్టుకున్న కత్తికి భయపడిన వాడే దేవుని యొద్ద విచారించుటకు ఆ స్థలమునకు వెళ్ళలేకపోయాడు. అలాగే అంత మాత్రమే కాకుండా 22వ అధ్యాయం ప్రారంభంలో, మరియు దేవుడైన యెహోవా నివాస స్థలము ఇదే, దేవుడైన యెహోవా నివాస స్థలం ఇదే అనగా దావీదు దేవుని కొరకు నివాస స్థలాన్ని, దేవాలయం నిర్మించాలనుకుంటాడు. దేవుడు వారిస్తాడు, నీ కుమారుడు సొలొమోను కడతాడని చెప్తాడు. కాబట్టి దేవుడు ఎప్పుడైతే ఈ స్థలాన్ని చూపిస్తాడో వెంటనే దావీదు నోటి నుంచి వచ్చిన మాట, దేవునికి నివాస స్థలము ఇదే. He makes a confirmation, ఇదే దేవుని నివాస స్థలం అనే మాట వాడబడింది. అదే రీతిగా మరి ఇదే విషయాన్ని దినవృత్తాంతాల మొదటి గ్రంథము 21వ అధ్యాయంలో మరికొంత వివరణాత్మకంగా మనకు అందించబడింది. 21:18 మనం చూస్తే, యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు యెహోవాకు ఒక బలిపీఠము కట్టించుటకై దావీదు అక్కచ్చటికి వెళ్ళవలెనని దావీదునకు ఆజ్ఞ ఇమ్మని యెహోవా దూత గాదునకు సెలవివ్వగా, యెహోవా నామమున గాదు పలికిన ఆ మాట ప్రకారం దావీదు వెళ్ళెను. So the site was shown by God. దేవుని దూత ప్రవక్త అయిన గాదు దగ్గరికి వచ్చి ఆ గాదు ద్వారా దావీదుకు తెలియచేసి, మరి అక్కడ యెబూసీయుడైన ఒర్నాను కళ్ళములో బలిపీఠం కట్టాలి, అక్కడ బలి అర్పణ గావించాలి అని చెప్పడం. మరి దాన్ని అక్కడ వచ్చి అక్కడ మరి ఆ సమూయేలు గ్రంథంలో లాగానే మరి దాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేయడం, మరి ఆ ఒర్నాను వెలకు కాకు ఉచితంగా ఇస్తానని చెప్పడం, దావీదు మరలా నాకు వెల కావాలి, వెలకు కావాలి అని అడగడం. కానీ ఇక్కడ ఎంతకు ఈ స్థలాన్ని కొన్నారనడానికి 25వ వచనంలో ఆ భూమిని 600 తులముల బంగారములకు అతనికి ఇచ్చాను. 600 తులముల బంగారం. సమూయేలు 24లో ఏముందంటే 80 తులముల వెండి, ఇక్కడ 600 తులముల బంగారం. బహుశా ఆనాటి కాలంలో మరి బంగారం కన్నా వెండి విలువైనదిగా భావించవచ్చు.
కాబట్టి ఆ రోజుల్లో ఆ బంగారం యొక్క లభ్యత కన్నా వెండి యొక్క లభ్యత తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఆ వెండిని విలువ ఎక్కువగా ఉంది కాబట్టి 80 తులముల వెండి ఈక్వల్ టు 600 తులముల బంగారము అని భావించే అవకాశం. మరి ఎందుకు దేవుని దూత గాదును పిలిచి దావీదును అక్కడికి వెళ్ళి మరి గిబియోను కాకుండా యెబూసీల పట్టణమైన ఒర్నాను కల్లాన్ని మాత్రమే తీసుకోమని చెప్పారు? అక్కడ మాత్రమే దావీదు వెళ్ళడం. మరి ఇది దేవుడు కోరుకున్న స్థలం, ఇక్కడే దేవుని మందిరం నిర్మిస్తానని దావీదు చెప్పడానికి ఆ తర్వాత కాలంలో అదే స్థలంలో ఆ సొలొమోను యెరూషలేము దేవాలయాన్ని కడతాడు. యెబూసీలు, జెబుసైట్స్, ఆ జెబుసైట్స్ నుంచే జెరూసలేం అనే పేరు కూడా వచ్చిందని కొంత భావన. జెబుసైట్స్కు ఉంచబడిన ఆ స్థలములో యెరూషలేము నిర్మించబడిందని, అది దేవుడు చూపించిన స్థలమని, దేవుని చేత నిర్ణయించబడిన స్థలమని మనం భావించడానికి అవకాశం ఉంది. గమనించండి, దేవాలయము నిర్మించాలి అన్న ఆలోచన దావీద్ది. ఆ ఆలోచనలో నుంచి దానికి కావాల్సిన అవసరమైనవన్నీ కూడా దావీదు సమకూర్చాడు. ఇక నిర్మాణం ఒకటే మిగిలిపోయింది. వాస్తవంగా అయితే గిబియోన్లో అప్పటికే ఉన్నత స్థలం ఉంది, ప్రత్యక్ష గుడారం ఉంది. కాబట్టి మరి అక్కడ దేవుని మందిరము నిర్మించే అవకాశాలు ఉన్నాయి. కానీ నిబంధన మందసం ఎక్కడ ఉంది? దావీదుపురం మందు ఉంది. కాబట్టి నిబంధన మందసము దావీదుపురంలో ఉంది. ఆ దావీదుపురం అంటే బెత్లెహేం మనకు తెలుసు, కొత్త నిబంధనలో మనకు కనబడుతుంది. సో ఆ దావీదుపురంలో ఉంది. మరి గుడారము బలిపీఠమేమో ఇక్కడ గిబియోన్లో ఉంది. కాబట్టి దేవాలయం ఎక్కడ నిర్మించాలన్నదానికి దేవుడు దేవుని దూత ద్వారా గాదుకు, గాదు ద్వారా మరి దావీదుకు చెప్పినప్పుడు ఆ ఒర్నాను కల్లాన్ని కొనుక్కొని ఇక్కడ ఇది యెహోవా నివాస స్థలం ఇదే అంటూ 22వ అధ్యాయం మొదటి దినవృత్తాంతం 22వ అధ్యాయం మొదటి మాటగా దావీదు చెప్తాడు. ఇది యెహోవా నివాసమని, అక్కడ దేవుడు కోరుకున్న స్థలమని చెప్పడానికి ఇంకొక ఆధారము లేకపోతే ఇంకొక ప్రాముఖ్యత ఏంటంటే, మరి అక్కడ ఆ ఒర్నాను కళ్ళము దగ్గరనే మోరియా పర్వతం ఉందని, ఆ మోరియా పర్వతం మీదనే అబ్రహాము తన కుమారుని ఇస్సాకునకు బలివ్వటానికి తీసుకుని వెళ్ళాడని, అక్కడ దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముతో ఆ నిబంధన రిపీట్ చేస్తాడని. కాబట్టి మొదట చేసిన నిబంధన కన్నా అబ్రహాము తన కుమారుని ఇవ్వటానికి వెనుక తీయని అనుభవాల మధ్య ఆ ఆదికాండం 22వ అధ్యాయంలో మరి దేవుడు తిరిగి ఆ నిబంధన చేసి, సో నిబంధన ప్రజలకు నిబంధన స్థలము అది మోరియా పర్వతం. కాబట్టి ఆ పర్వతం మీదనే యెరూషలేము దేవాలయం నిర్మించబడిందని చాలామంది పండితుల భావన. కాబట్టి ఆ నిర్మాణం గురించిన ఆలోచన దావీదైనా నిర్మించింది సొలొమోను. అదే రీతిగా ఆ నిర్మాణం గురించిన స్థల నిర్ణయం ఇవన్నీ కూడా మరి దేవుడు నిర్ణయించి అందించినట్లుగా మనకు కనబడుతుంది. అందుకే ఆ తర్వాత వాక్య భాగంలో రాజుల మొదటి గ్రంథంలోనే ఆ 3వ అధ్యాయంలో, రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయంలో ఆ సొలొమోను అక్కడ బల్యర్పణ గావించిన తర్వాత మరి ఆయన అక్కడి నుంచి వెళ్ళి యెరూషలేములకు వెళ్ళినట్లుగా, లేకపోతే ఈ యెరూషలేం ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనకు ఆధారాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాలు బట్టి యెరూషలేము దేవాలయ ఆ స్థలము కూడా సొలొమోనుకు దేవుడే ప్రత్యక్షపరిచాడని, దావీదు ద్వారా ప్రత్యక్షపడిన ఆ స్థలము సొలొమోను కూడా దేవుడు ప్రత్యక్షపరిచాడని, కాబట్టి అక్కడే ఆ సొలొమోను ఆ దేవాలయం నిర్మించాడని చెప్పడానికి మరి అవకాశాలు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఒకసారి దినవృత్తాంత రెండవ గ్రంథం కూడా ఒకసారి చూద్దాం. దినవృత్తాంత రెండవ గ్రంథంలో మొదటి అధ్యాయం 13వ వచనం చూస్తే, దినవృత్తాంత రెండవ గ్రంథం మొదటి అధ్యాయం 13వ వచనం చూస్తే, పిమ్మట సొలొమోను గిబియోనులోనున్న సమాజపు గుడారం ఎదుటున్న బలిపీఠమును విడిచి యెరూషలేము వచ్చి ఇశ్రాయేలును ఏలుచుండెను. ఆ రాజుల మొదటి గ్రంథంలో మరి దేవుని ప్రత్యక్షత ఏదైతుందో అది మరలా ఆ దినవృత్తాంత రెండవ గ్రంథంలో కూడా క్లుప్తంగా వ్రాయబడింది. కానీ ఆ ప్రత్యక్ష అయిపోయిన తర్వాత మరి సొలొమోను ఆ గిబియాలో సమాజ గుడారంను విడిచిపెట్టి యెరూషలేముకి వెళ్ళి అక్కడి నుంచి ఇశ్రాయేలును పరిపాలిస్తూ వచ్చాడు. So Jerusalem had become a central place of worship అప్పటి నుంచి. ఇంకా అక్కడ దేవుని మందిర నిర్మాణం, దానికి ముందు గిబియోన్లో మరి దేవుడు ఆ సొలొమోనుకు దర్శనమిచ్చి అతనితో మాట్లాడిన ఆస్వాదించిన అనుభవాన్ని మరి ఆ రేపు ఆ మరునాడు ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ వాక్యాన్ని కొద్ది కొద్దిగా మాకు బోధిస్తున్నారు. అర్థం చేసుకుని, అవగాహన చేసుకుని ఆత్మీయ మేలు పొందుటకు మీరు మాకు బోధిస్తున్న ప్రబోధాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఆలకించే ప్రతి హృదయానికి ప్రభా ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింట బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.